Ram Talkకి తిరిగి స్వాగతం. తమిళనాడులో రాజకీయాలు ఎలా ఉన్నాయి? ఇరవై ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో మూడు కూటములుగా పోటీ చేశారు. డిఎంకే స్టాలిన్, అన్నాడీఎంకే ఈపీఎస్, మూడోది ఎన్డీఏ Annamalai. మూడు కూటములుగా పోటీ చేశారు. మనం మర్చిపోవద్దు, ఇటీవలే ఇరవై ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో. మరి అప్పుడు బీజేపీకి పార్టీగా పదకొండు శాతం వచ్చినాయి, ఎన్డీఏ కూటమిగా పది పద్దెనిమిది శాతం వచ్చినాయి. అన్నాడీఎంకే కన్నా కొద్దిగా తక్కువ, అన్నాడీఎంకేకి ఇరవై మూడు శాతం వచ్చినాయి. ఇది అంటే ఆల్మోస్ట్ అన్నాడీఎంకే తోటి సెకండ్ ప్లేస్ కాంపిటీషన్లోకి వెళ్ళింది బీజేపీ అప్పుడు. నిజం చెప్పాలంటే ముఖ్యంగా దక్షిణ తమిళనాడులో అన్నాడీఎంకే థర్డ్ ప్లేస్కి వెళ్ళింది, బీజేపీ ఇరవై రెండు శాతంతో సెకండ్ ప్లేస్కి వచ్చింది. అలానే కోయంబత్తూరు సిటీలో కూడా అదే జరిగింది. ఈవెన్ చెన్నై నగరంలో, చెన్నై నగరం సౌత్, చెన్నై సౌత్ లోక్సభలో ఇరవై ఆరు పాయింట్ నాలుగు శాతంతో సెకండ్ ప్లేస్కి వచ్చింది. చెన్నై సెంట్రల్ ఇరవై మూడు పాయింట్ ఒకటి శా ఒక పర్సెంట్ తోటి సెకండ్ ప్లేస్లో వచ్చింది. అన్నాడీఎంకే థర్డ్ ప్లేస్లోకి వెళ్ళింది. చెన్నై, కోయంబత్తూరు, సౌత్ తమిళనాడు వీటన్నిటిలో కూడా బీజేపీ మంచి పోటీ ఇచ్చింది, గట్టి పోటీ ఇచ్చింది. మరి అంటే ట్రయాంగిల్ ఫైటు ముగ్గురు మధ్య నడిచింది అప్పుడు. అంటే వ్యక్తులు లేకుండా పార్టీలు ఉండవండి. అక్కడ స్టాలిన్, ఈపీఎస్, Annamalai మూడిటి మధ్య నడిచింది అప్పుడు పోటీ. ఈసారి టోటల్గా మారిపోయింది, ఇప్పటికే మారిపోయింది. ఏంటంటే ఇప్పటికీ మూడో ఫ్రంట్గా ఉన్నటువంటి నాయకత్వం వహించిన బీజేపీ అన్నాడీఎంకే ప్లస్గా మారిపోయింది. పేరుకి ఎన్డీఏ ఉండొచ్చు, కానీ లీడర్షిప్ అన్నాడీఎంకే చేతిలోకి వెళ్ళిపోయింది. బీజేపీ Annamalai ఇంకా సి ఎందుకంటే ఎవరు సీఎం క్యాండిడేటో వాళ్ళని బట్టే ఎన్నికలు ఉంటాయి, అసెంబ్లీ ఎన్నికలు. సో ఇప్పుడు స్టాలిన్, ఈపీఎస్, మరి మూడో ఫ్రంట్ ఉంటుందా ఉండదా అంటే మూడో ఫ్రంట్ గ్యారంటీగా ఉంది. బీజేపీని రీప్లేస్ చేసింది టీవీకే, తమిళ వెట్రిగల్ కజగం. ఇది హీరో విజయ్ పార్టీ. అయితే ఇది ఏ మేరకు ఇప్పుడు అందరి ఇదేంటంటే రాజకీయ పండితుల రెండు, ఒకటి మరి బీజేపీ వ్యూహం కరెక్టా, మూడో ఫ్రంట్ నాయకత్వాన్ని వదులుకొని ఆ నాయకత్వం విజయ్కి వెళ్ళేటట్టుగా చేయటం అనేది బీజేపీ వ్యూహం కరెక్టా కాదనేది రేపు ఎన్నికల తర్వాతనే తెలుస్తుంది. ఇది హీరో విజయ్ యొక్క దీన్ని బట్టి, పర్ఫార్మెన్స్ని బట్టి ఆధారపడి ఉంటుంది. హీరో విజయ్ ఓట్ కట్టర్గా ఉంటాడా, ఓట్ గెట్టర్గా ఉంటాడా? ఎందుకంటే హీరో విజయ్ ఇవాళ ఆయన పది పదిహేను శాతం తెచ్చుకున్నాడు అనుకోండి, ఖచ్చితంగా అన్నాడీఎంకే బీజేపీ ఫ్రంట్కి అడ్వాంటేజ్ ఉంటుంది. కాకుండా ఆయన అసలు సీరియస్ కంటెండర్ అయ్యాడు అనుకోండి థర్డ్ ఫ్రంట్గా, అప్పుడు ఏం జరుగుతుందో ఎవరని చెప్పలేం. సో తమిళనాడులో ఏంటంటే మరి హీరో విజయ్ ఏంటి ఇంతవరకు బయటకు వచ్చి క్యాంపెయిన్ చేయలే, కాబట్టి ఆయన ప్రభావం ఏంటి ఎవరికి తెలియదు. రేపు ఆగస్టు ఇరవై ఐదు నుంచి మొట్టమొదట మదురైలో ఆయన కాన్ఫరెన్స్ జరుగుతుంది, ఆగస్టు ఇరవై ఐదు ఈ నెల. ఆ కాన్ఫరెన్స్ దగ్గర నుంచి జనం మధ్యకు రావటానికి ప్రణాళికలు రచించుకున్నారు టీవీకే. సో చాలా హైప్ క్రియేట్ చేసుకుంటున్నారు తమిళనాడులో అయితే. అసలు ఆయన నిన్న ప్రకటన అయితే పంతొమ్మిది వందల అరవై ఏడులో డిఎంకే వేవ్ వచ్చినట్టుగా, పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో ఎంజీఆర్ నాయకత్వాన్ని అన్నాడీఎంకే వేవ్ వచ్చినట్టుగా, ఇరవై ఇరవై ఆరులో విజయ్ వేవ్ రాబోతుందనేది వాళ్ళ హైప్ క్రియేషన్. అది ఎంతవరకు నిజమవుతుంది కాదు అనేది ఇప్పుడు చాలా ప్రీమెచ్యూర్ మనం చెప్పటం. ఏంటంటే ఎవరికి వాళ్ళు విజయ్ మీద వ్యతిరేకులేమో ఏముండదు, కమల్ హాసన్ లాగా అయిపోద్దను ఇంకొకరు అయిపోతుందని చెప్తారు. విజయ్ అభిమానులేమో వేరే విధంగా చెప్తారు. సహజమే ఇది. సో ఇది లోక్సభ ఎన్నికల్లాగా మూడు ఫ్రంట్లు ఉంటాయి. అంటే ప్రజలేంది మూడో ఫ్రంట్ను కూడా ఆదరిస్తున్నారు, అది మర్చిపోవద్దు. బీజేపీ నాయకత్వాన్ని ఏర్పడిన ఫ్రంట్కి దాదాపు పద్దెనిమిది శాతం ఓట్లు వచ్చినాయి అంటే చిన్న విషయం కాదు. ప్రజలు పది పది పార్టీల కూటమి డిఎంకే ఉన్నా కూడా, అన్నాడీఎంకే ఎప్పటి నుంచి ఎస్టాబ్లిష్డ్ పార్టీ ఉన్నా కూడా పద్దెనిమిది శాతం ఓట్లు ఇచ్చారు. ఈసారి మూడు అంటే ఏంటి, ఈ రెండిటి మీద విసిగిపోయారు. డిఎంకే అన్నాడీఎంకే మీద విసిగిపోయినటువంటి జనం చాలామంది ఉన్నారు. చూడాలి మరి హీరో విజయ్ ఏ విధంగా వాళ్ళని అట్రాక్ట్ చేయగలుగుతాడనేది ఇప్పుడు చెప్పలేం. ఇప్పుడు అంతకన్నా ఇంకొక ఆసక్తికర అంశం నడుస్తూ ఉంది. అసలు ఈ కూటమిలు మూడు కూటమిలు ఓకే, ముగ్గురు ఇది అయిపోయింది. Annamalai ప్లేస్లో విజయ్ వచ్చాడు, ఇప్పుడు మూడో కూటమి. ఈ మూడు కూటమిల్లో ఇదే కాన్స్టిట్యూంట్ పార్టీస్ ఉంటాయా ఉండవా, ఇది అందరికీ వస్తున్న డౌట్. దీంట్లో నిజం ఉంది. నిన్నటికి నేను చూడండి, ఓపీఎస్ ఎన్డీఏ నుంచి బయటికి వెళ్ళిపోయి స్టాలిన్ రెండుసార్లు గెలిచాడు ఒకే రోజు. సాయంత్రం ఇంటికి వెళ్ళి కూడా కలిశాడు స్టాలిన్ని. మరి ఓపీఎస్ ఎన్డీఏ నుంచి బయటికి వెళ్ళటం అయితే ఓపెన్, ఆయన చెప్పాడు, లెటర్ రాశాడు, అయిపోయింది అది. ఓన్లీ థింగ్ ఇది, ఆయన స్టాలిన్ పా డిఎంకే కూటమిలో చేరతాడా లేకపోతే హీరో విజయ్ తోటి బార్గెయిన్ చేసి ఏమన్నా కొన్ని సీట్లు సంపాదిస్తాడా? ఒకటి. డిఎండికే పోయినసారి అన్నా డిఎంకే తోటి జతగట్టినటువంటి ప్రేమలత, కెప్టెన్ విజయకాంత్ పార్టీ, ఈసారి నిన్న అదే టైంలో స్టాలిన్ తోటి కలవటం ఒక్క ఆయనే కాదు, ఈవిడ కూడా కలిసింది, ప్రేమలత కూడా కలిసింది నిన్న. సో వీళ్ళది ఎట్లా ఉండబోతుంది? ఈవిడ అంటే ఎక్కువ ఉండకపోవచ్చు, మూడు శాతం ఓట్ల కూడా ఇవాళ కీలకం అవుతాయి. సో ప్రతి వాళ్ళు అందరినీ అట్రాక్ట్ చేస్తున్నారు. ఆవిడేంటి ఇప్పుడు ఓపీఎస్ అయినా డిఎం డిఎండికే ప్రేమలత అయినా వీళ్ళు ఏంటంటే ఎవరు వాళ్ళకి వాళ్ళకి దగ్గర తీసి కొన్ని సీట్లు ఇస్తే వాళ్ళ వైపు చేరతారు. అది విజయ్ కావచ్చు, లేకపోతే డిఎంకే కావచ్చు, అన్న డిఎంకే కావచ్చు. వాళ్ళ పాయింట్ అది. వాళ్ళది ఏంటంటే వాళ్ళ ఉనికి కోసం వాళ్ళు పోట్లాడుతున్నారు. అంతకన్నా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇవాళ డిఎండి డిఎంకే ఫ్రంట్లో ఎన్నో కాన్స్టిట్యున్సీ ఉన్నాయి. చెప్తున్నాయి పైకి గాంభీర్యాలు పలుకుతున్నా కూడా వీళ్ళందరూ కూడా దాంట్లో ఉంటారా అంటే చెప్పలేం. ఎందుకంటే బార్గెనింగ్ చేసుకుని ఉంటారు ఇండైరెక్ట్గా బ్యాక్డోర్ ఛానల్స్లో. అటు అన్నాడీఎంకేతో బార్గెన్ చేస్తారు, ఇటు విజయ్ తోటి, ముఖ్యంగా ఇప్పుడు విజయ్ తోటి బార్గెన్ చేసేటట్టుగా కనపడుతున్నారు. వాళ్ళకి ఐడియాలజికల్గా సూట్ అవుతుంది. డిఎంకేకి విజయ్కి పెద్ద తేడా లేదండి, అదే ఐడియాలజీ. సో కాబట్టి వాళ్ళకేమీ నష్టమే లేదు. కాబట్టి హీరో విజయ్ తోటి సఖ్యత కోసం ఆయన చివరి నిమిషంలో ఆయన వైపు, ఆయనకు గనక ట్రాక్షన్ ఉందంటే ఆయన వైపు వెళ్ళటానికి డిఎంకేలోను కొన్ని పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. సో కాబట్టి ఇప్పుడు ఇవాళ ఇవాళ డిఎంకేలో ఇదిగో మూడు కూటములు నాయకులు వీళ్ళే, కానీ పార్టీలు దాని కింద ఏముండబోతున్నాయి అనేది ఇవాళ నిర్ధారణ చేసుకోవటం అనేది నిజం కాదు. ఇది నిజం కాదు, రేపొద్దున మారబోతుంది. నవంబర్ డిసెంబర్ కానీ ఇది క్రిస్టలైజ్ కాదు. అప్పటిదాకా తమిళనాడు రాజకీయాలు ఇదే పద్ధతుల్లో ఫ్లోటింగ్గా ఉంటాయి. అల్టిమేట్లీ ఎక్స్ ఫ్యాక్టర్ ఒకటే, హీరో విజయ్ ఓట్ కట్టర్ అవుతాడా, ఓట్ గెట్టర్ అవుతాడా? దాన్ని బట్టే తమిళ రాజకీయాల్లో జరిగే ఎన్నికల ఫలితం ఆధారపడి ఉంటుంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.